ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఫిబ్రవరిలో మహాశివరాత్రి ఎప్పుడు, శివ పూజ మరియు వ్రతం ముహూర్తం ఎప్పుడు అనేది తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి ఈ సంవత్సరంలో ఎప్పుడొచ్చింది అంటే, మహాశివరాత్రి పండుగ శివ పార్వతులకు అంకితం చేయబడింది. ఈ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు జరుపుకుంటారు అనేది ఇప్పుడు చూద్దాము. శివుడు మరియు శక్తి తల్లి కలయిక యొక్క పండుగ శివరాత్రి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివ గౌరీల వివాహంగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసంలోని శివరాత్రి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగవ రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. ఆ రోజున శివపార్వతులను పూజిస్తారు. కొంతమంది భక్తులు పరమశివుని అనంతం అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఈ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు, పూజ మరియు వ్రత పురాణ ముహూర్తం ఏంటి అనేది అంటే, మహాశివరాత్రి ఎప్పుడు అంటే చతుర్దశి తేదీ ఇరవై ఆరు ఫిబ్రవరి ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. మహాశివరాత్రి శివ పూజ ముహూర్తం ఎప్పుడు అంటే, మహాశివరాత్రి రోజున శివుడిని పూజించడానికి ఉత్తమ సమయం ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు. ఈ సమయంలో నిశిత కాలం ఉంటుంది. మహాశివరాత్రి పూజ సమయం మహాశివరాత్రి రోజు రాత్రి మొదటి ప్రహార్ పూజా సమయం అంటారు. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు రాత్రి. రెండవ ప్రహార్ పూజా సమయం అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు వచ్చేస్తుంది.
రాత్రి మూడవ ప్రహార్ పూజ సమయం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఫిబ్రవరి ఇరవై ఏడు. నాలుగవ ప్రహార్ పూజా సమయం ఉదయం మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఫిబ్రవరి ఇరవై ఏడు. ఈ రకంగా నాలుగు ప్రకార్ పూజా సమయం ఉంటుంది. మహాశివరాత్రి వ్రత పరాన్న ముహూర్తం. మహాశివరాత్రి ఉపవాసం ఫిబ్రవరి ఇరవై ఏడున ముగుస్తుంది. ఉపవాస దీక్షకు మంచి సమయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, మహాశివరాత్రి ఉపవాసం ఉండి ఆరాధించడం ద్వారా శివుణ్ణి సుఖం మరియు మోక్షం రెండింటినీ పొందుతామని శివపురాణంలోని కోటి రుద్ర సంహితలో వివరించబడింది. శివ పార్వతుల అనుగ్రహంతో సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఈ కథనంలో ఉన్న అంశాలను మీ స్వంత నిర్ణయాలు తీసుకుని పరిగణలోకి తీసుకోండి. ఈ వీడియో మీకు కానీ ఉపయోగకరం అని అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం అంతా కూడా మీ స్వంత నిర్ణయాలతో మీరు వీటిని నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరిన్ని నేను అప్లోడ్ చేయాలంటే మీ సబ్స్క్రిప్షన్ చాలా అవసరం అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.